Hi guys, welcome back to my channel. ఈ రోజు అయితే మేమిద్దరం కలిసి ఆడబోతున్నాం ట్రూత్ ఆర్ డేర్. కోసం అయితే మనం క్వశ్చన్స్ అయితే మన ఓన్ గా అయితే చేసుకోలేదన్నమాట. చాట్ జీపీటీని అయితే అడిగితే కొన్ని అయితే ఇచ్చింది.
Guruji guys, మన చాట్ జీపీటీ.
ఈ అబ్బాయి అయితే కలెక్ట్ చేశాడు. ఇక్కడ క్లాప్స్ మూమెంట్ రావాలన్నమాట. ఈ అబ్బాయి గ్రేట్ కలెక్ట్ చేశాడు.
క్లాప్స్ బా.
సో ఇప్పుడు ఏంటంటే మనం లేట్ చేయకుండా సెటప్ కూడా అయితే రెడీగా ఉంది. లేట్ చేయకుండా అయితే ఆడేద్దాం. ఇంకా ఏమేం ఛాలెంజ్లు ఉన్నాయో, ఏమేం క్వశ్చన్లు ఉన్నాయో నేనైతే అసలు చదవలేదు, నిజంగా చెప్తున్నా. చిన్నగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం తర్వాత. గైస్ ఇప్పుడే అయితే కూర్చున్నాం. సో ట్రైపాడ్ తెచ్చాము, కాకపోతే ఎందుకు పనికి రావట్లేదు అది. ఈసారి చేత్తో తీద్దామని డిసైడ్ అయ్యి ట్రైపాడ్ ని పక్కన వేసేసాం అనమాట.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
సో ఇప్పుడు దాన్ని మన బాటిల్ ఇంకా ఆడేద్దాం. తిప్పు. ఒరే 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 అట్లయితే ఫస్ట్ టైం అయితే నా సైడ్ అయితే వచ్చింది.
ఓహో,
ఇంకా చూద్దాం ఏం క్వశ్చన్.
ట్రూత్ కావాలా డేర్ కావాలా?
నాకు ట్రూతే కావాలి.
అదండి గైస్, ఇది ట్రూత్. ఇదైతే దీని యొక్క రూల్ ఉంది. ఒక క్వశ్చన్ అడిగిన తర్వాత ఆ క్వశ్చన్ రిపీట్ అవ్వకూడదు, సరేనా? నీ ఫస్ట్ క్రష్ ఎవరు?
నిజం చెప్పాలా, నాకు ఫస్ట్ క్రష్ కూడా లేదు, అసలు క్రష్ ఉండదు కూడా. సో గైస్ ఇంకోసారి అయితే తిప్పుదాం. ఏయ్ అక్కడైతే ఎవరు లేరనమాట.
చలి చలి
అక్కడైతే ఇప్పుడు ట్రైపాడ్ ఆడాలన్నమాట. మాతో ఇన్ని రోజులు వీడియోస్ చేసావు కదా, ఇట్లా ఎలా అనిపించింది?
నీ అమ్మ జఫనా కొడక, నాశనం అయిపోతావురా నువ్వు.
ఉరి అరుస్తుంది గైస్ అది.
వచ్చింది నా దగ్గర ఇది.
సో గైస్ చూసుకున్నట్లయితే మనోడి దగ్గరికి అయితే వచ్చింది ట్రూతా డేరా.
నాకు ట్రూతేరా, ట్రూతే ట్రూతే.
ఇక్కడ ఉన్న క్వశ్చన్లలో మనం అయితే ఒకటి అడుగుదాం. మైక్ క్వశ్చన్ అయితే అడిగేద్దాం. మీ జీవితంలో మీకున్న బిగ్గెస్ట్ భయం ఏంది?
నాకేంద్రా భయం, నేను ఫియర్లెస్ మ్యాన్, తెలీదా నీకు?
నిజం చెప్పు.
నాకు దయ్యాలంటే చాలా భయం గైస్, దయ్యాలంటే చాలా భయం గైస్,
వ్యక్తిత్వం నా వ్యక్తిగతంగా నా పర్సనల్ మ్యాటర్.
దెయ్యాలంటే భయం.
చాలా భయం రా నాకు దయ్యాలంటే.
దెయ్యాలని భయం అని చెప్పి చార్లీ చార్లీ ఆడాము, బ్లడీ మ్యారీ ఆడాము. చూడండి
ఆరో నెంబర్ కి కాల్ చేసాము, అదేరా నేను ఫియర్లెస్ మ్యాన్.
నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
అయితే నీకున్న భయం దయ్యమా?
దయ్యం భయం దయ్యమే.
సో గైస్ చేత్తో అన్నిసార్లు కెమెరా మూమెంట్ అయితే రావట్లేదు, అందుకే ట్రైపాడ్ సెట్ చేసేసాం.
నీకు వ్లాగింగ్ చేయడం రావడం లేదు.
నేను కాదు గైస్, నేనైతే కాదు,
నువ్వే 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 నువ్వే. సర్లే, TRUTH OR DARE.
ట్రూతే మళ్ళీ.
ఎప్పుడైనా నువ్వు ఎగ్జామ్ లో కాపీ చేసావా? ఆగా ఆగా ఆగా, కెమెరా వచ్చేది. ఎప్పుడైనా నువ్వు ఎగ్జామ్ లో కాపీ చేసావా?
దాంట్లో రకాలు కూడా ఉంటాయి కదా, చెప్పు. చీటీ పెట్టి రాయడమా, పక్క దాంట్లో చూసి రాయడమా?
సర్లే, నా పక్క వాడిని చూసి చేసావా?
పక్కోడి దాంట్లో చూసి రాయడం అది అవ్వదమ్మా, అది అవ్వని పని. ఎందుకంటే నేను ఇంకా చూపిస్తాను కానీ ఎప్పుడు చూసి రాయను, అది గుర్తుపెట్టుకో.
వాడు విశ్వాసం గల నా కొడుకు టైసన్.
సార్ అయితే దగ్గర రాకపోతే దీన్ని అసలు
ఒరే ఒరే నాయనా,
అది దొరికిండు దొరికిండు. సో గైస్ ఇప్పుడు చూసుకున్నట్లయితే ట్రూత్ దేరా చెప్పు.
Dare dare.
అయ్యా డేర్ అంట గైస్, ఫస్ట్ టైం డేర్.
Dare నేను డేరింగ్ తో పాటు చెప్పాను గైస్.
చూద్దాం ఆగు. కరెక్ట్ ఉంది గైస్ ఈ అబ్బాయికి. ఏందో చెప్పాలా, 30 సెకండ్లు మంకీలా యాక్ట్ చేయాలి. చేయాల్సిన అవసరం లేదు, అబ్బాయి అలాగే ఉంటాడు ఎలాగో. కానీ
ఈ విషయం నాకు చెప్తున్నాడు గైస్.
పని చెయ్యి.
నువ్వు మింగే.
3 2 1 కానీ ఒరే, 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 ఒరే. దూరం వెళ్ళొద్దు.
అబ్బాయి కనిపించాడు ఇప్పుడు.
నా కొడక నీకు రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక. మంచి చేస్తా నా కొడక నువ్వు రే నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావురా నువ్వు. నీ అమ్మ జఫనా కొడక కొడక ఇప్పుడు.
ఎక్స్పర్ట్ ఉంది గైస్ ఇతర వీడియోల కోసం.
సో గైస్ ఇది నాకైతే కొత్తగా అనిపించలేదు, ఎందుకంటే ఆ అబ్బాయి పనులే అట్లుంటాయి మామూలుగా. సో ఇప్పుడైతే మనోడు సిగ్గు లేకుండా యాక్టింగ్ చేసేసాడు, అదే సిగ్గు లేకుండా నీట్ గా చేశాడు అంటున్నా. ఇప్పుడు చూస్తారా, ఇది ఏంటంటే గ్రావిటీ ఆఫ్ ఫిజిక్స్, ఇది ఇటు తిరగాల్సింది మిస్.
స్ట్రైట్ వస్తేనే అమ్మా నువ్వు ఫిజిక్స్ చదవవు. కావాలా డేర్ కావాలా?
డేర్ అంటే నువ్వేదో అంటావు అని మళ్ళీ ట్రూతే కావు.
నీ ఫోన్ లో ఎక్కువగా ఎవరితో మాట్లాడతావు నువ్వు?
నా ఫోన్లో ఎక్కువగా మాట్లాడేది నా కాలేజీ ఫ్రెండ్ ఒకడు ఉంటాడు, వాడితో మాట్లాడతా. సో చాలా క్లియర్ గా అబ్బాయి అని వచ్చేసింది అనమాట. సరే ఇప్పుడు అడుగుదాం అబ్బాయిని, ట్రూత్ ఆర్ డేర్?
ట్రూతే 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 ట్రూత్ ట్రూత్ ట్రూత్.
ట్రూత్ అంటే అడుగుదాం. బెస్ట్ ఫ్రెండ్ కి మీరు ఎప్పుడైనా అబద్ధం చెప్పున్నారా?
ఎక్కువసారి చెప్పాను.
ఇది వద్దు గైస్, ఇంకోటి అడుగుదాం. సో చాలా క్లియర్ గా ఈ అబ్బాయి అని వచ్చింది మళ్ళీ. ఇప్పుడు మీ అబ్బాయి ఈసారి ఖచ్చితంగా డేర్ అని చెప్పాలి, వదలండి. ట్రూత్ ఆర్ డేరా?
ట్రూత్.
మీరు వదలాలి అనుకుంటున్న బ్యాడ్ హ్యాబిట్ ఏంటి?
నీతో ఫ్రెండ్షిప్, నీతో ఫ్రెండ్షిప్.
నీట్ గా చెప్పు.
నీట్ గా, నీట్ గా. I'm a good person guys. నా లోపల ఏం బ్యాడ్ హ్యాబిట్స్ ఉండవు, ఉండకూడదు.
ఖచ్చితంగా అబ్బాయి బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటంటే, బ్యాడ్ హ్యాబిట్స్ బ్యాడ్ హ్యాబిట్స్.
అదే నేను ఇతరులు కాల్ చేస్తే నేను త్వరగా కట్ చేసేస్తా ఫోన్. ఇటు ఎక్స్ప్లెయిన్ చేశారు అది.
తెలుసు మామ, నీకున్నంత జీ వాల్యూ ఎవరికి ఉండదు. సో చాలా అంటే చాలా హెచ్డి ప్రింట్ లో మరి ట్రూతా డేరా?
డేర్. నువ్వు అసలు తీసుకోవద్దు డేర్.
బా. నాకు వస్తే కదా ఫస్ట్ బాటిల్ నా సైడ్ వస్తే తీసుకుంటా, ఏమైనా ఆగు. డేర్ బా. అరే మ్యూజిక్ లేకుండా 30 సెకండ్స్ డాన్స్ చేయాలి.
వద్దు.
సో ఇంకా సెటప్ చేసేద్దాం.
చెప్పండి రా, సాంగ్ ఏంద్రా? ఏంద్రా
లేకుండా చేయాలి.
అదే డేరా. నువ్వు ఎందుకు మళ్ళీ పాడతానని చెప్పావు?
కానీ పురుగులు పట్టి చచ్చాడు.
నువ్వే చచ్చా, నువ్వే చేస్తావు అని చెప్పురావు.
ఇంకా ఉంది కదా, కానీ పరిగెత్తాలా?
ఎక్కడుందిరా టైం చూపించు. ఏం ఎత్తాలిరా?
డాన్స్ అంటే పరిగెత్తడం కాదు.
ఆ? అయిపోయింది టైమర్.
గైస్, ఈ అబ్బాయి టైం పాస్ చేశాడు.
అయిపోయింది.
సో చాలా క్లియర్ గా అటెండ్ చూపిస్తుంది.
మూసుకోరా. కావాలా డేర్ కావాలా?
డేర్.
ఇప్పుడు వచ్చాడు గైస్ లైన్ కి అబ్బాయి.
చేసి డేరే తీసుకున్నా. అదేదో కొట్టుకొని చేస్తున్నట్టు.
20 సెకండ్స్ లౌడ్ గా గట్టిగా సాంగ్ పాడాలి. మూసుకొని పాడు.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడకా. తొందరగా సబ్స్క్రైబ్ చేయండి. కూర్చొని ఏం చూస్తున్నారు? ఒక కామెంట్ కూడా చేయండి గాయస్.
వీడియో చూస్తున్నా.
ఏం తీసుకెళ్తారు? ఒక సబ్స్క్రైబ్ చేయండి రా. అయిపోయిందా టైం?
ఇంకా కాలా.
ఇంకా కాలా అంట. ఇప్పుడు అయిపోయిందా?
కాలా.
గాయస్ ఖచ్చితంగా చెప్తా, ఇప్పుడు అయిపోయింది కావాలని చెప్తున్నాడు అబ్బాయి.
అయిపోయింది గైస్ టైం అయితే ఇప్పుడు.
సో గాయస్ my హనేసే క్యా గాయని అనమాట. వచ్చింది
నేను ఆడను.
రే, వచ్చిందిరా.
ఎన్నిసార్లు నేను ఆడాలి?
నీకొస్తే నేనేం చేయాలా?
నువ్వు అసలు డేర్ ఒక్కసారి తీసుకున్నావు.
రే నాకు వీడియో కూడా, నాకు వాళ్ళ కోపం ఎక్కువ చెప్తున్నా.
చూపిస్తా నాకు.
క్లిప్స్ ఏంద్రా? అరే అరే అంత క్లియర్ గా నీ సైడ్ వచ్చింది కదరా.
నువ్వు అసలు ఒక్కసారే డేర్ చేసుకున్నావు. నేను ఆడను.
నిజమే, అయినా నీ సైడ్ వచ్చింది.
నేను ఆడను.
హలో గేమ్ నా పోరా నాయనా అసలు. ఛ, నీ ఛ.
2,000 years later.
Stone paper scissor. Truth.
ట్రూతా?
అని ఓన్తో అడుగురా.
నీ సబ్స్క్రైబర్స్ అంటే నీకు ఇష్టమా కోపమా?
నాకు చాలా ఇష్టం, అస్సలు ప్రాణం. ఏచువా?
ఈయనే ఉందన్నమాట. నీ ఛానల్ నువ్వు పెద్దోడు అయిపోయినాక నువ్వు చనిపోయేదాకా కంటిన్యూ చేస్తావా?
అవును చేస్తా, నువ్వు చనిపోయేదాకా కూడా చేస్తా. Stone paper scissor. మింగేసావు నువ్వు. నేను ట్రూత్ డేరా?
ట్రూత్.
ఓన్గా అడుగు పో.
లైఫ్ లో ఎప్పుడైనా నువ్వు దయ్యాన్ని చూసావా?
దయ్యాన్ని చూడలేదు కానీ అంటే మా ఇల్లు ఎలాంటిదంటే ఇంట్లోంచి బయట చూస్తున్నాం అనుకో, అప్పుడప్పుడు సపక్కన ఎవరో వెళ్ళినట్టు అనిపిస్తుంది.
ఎక్స్పీరియన్స్ చేసావా? వాతావరణం.
వెళ్ళి చూస్తే ఎవ్వరు ఉండరు. అది కూడా మనిషిలా కాదు, ఏదో షాడో లాగా ఉంటది, కసక్కని వెళ్ళిపోద్ది.
ఇదే గైస్ మా ఇంటికాడ వచ్చి చల్లి చల్లి గేమ్ ఆడేటప్పుడు చెప్పాడు ఫసక్తని వెళ్ళిందని. నేను అస్సలు ఫ్రీజ్ అయిపోయా అక్కడ వినేది. తర్వాత నుంచి నేను ఆ మిద్దె మీద వెళ్ళడం లేదు. వీడు కూడా ఇప్పుడు అక్కడే రికార్డ్ చేయడానికి చెప్పాడు, నేను వెళ్ళలా.
ఇంకో వాయిస్ ఒకటని చెప్పి రెండు అడుగుతున్నాడు.
నువ్వు చిన్నప్పుడు ఎప్పుడైనా ప్యాట్ లో పోసేసావా?
పోస్తున్నా గైస్, నేనే కాదు ప్రపంచంలో ఎవరైనా పోస్తారు, దాంట్లో ఏముంది చెప్పడానికి, అది అడగడానికి.
అంత లేదు మా 10 years age లో.
10 years age లేదు గైస్, అవన్నీ అయ్యే పనులు కావు. ఇప్పుడైతే లాస్ట్ ఒకసారి ఆడేసి ఇంకా ఎండ్ చేసేస్తాం. సో గైస్ ఇప్పుడు స్పెషల్ ఏంటంటే,
Guys best of 3 guys, stone paper scissor.
so guys stone paper scissor 3 సార్లు అయితే రావాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఎవరికి వచ్చినా వాళ్ళు డేర్ మాత్రమే చేయాలి. 3 2 1.
Stone paper scissor, stone paper scissor, stone paper scissor. Ah shit.
ఒకటి వచ్చేసింది,
Stone paper scissor,
అంటే ఒకటి ఒకటి వచ్చేసింది అనమాట.
stone paper scissor, stone paper scissor. Ah
2 సార్లు అనమాట.
stone paper scissor.
3 సార్లు కూడా కత్తిరిచ్చామన్నమాట అబ్బాయికి. డేర్ ఏంటంటే పైనుంచి దూకేయాల. డేర్ ఏందో తెలుసా? ఆ రాయిని ఇటు చూడు, ఆ ఇటుక రాయిని నువ్వు 30 సెకండ్ల పాటు పట్టుకొని ఒకటే చోట నిల్చోవాలా కదలకుండా. అది ఎట్టా తెలుసా? 2 చేతులతో ఒకసారి, ఒక్క చేతితో 15 సెకండ్లు పట్టుకోవాలా, ఆ చేతితో కూడా 15 సెకండ్లు పట్టుకోవాలా. 1 2 నవ్వుతున్నాడు, 3 4 5 6 7 8 ఎటుంది ఫీలింగ్, 9 10 11, బాగా 12 13 స్ట్రైట్, 14 15.
బాగుంది, సమ్మగా ఉంది. సర్లే
Okay, 1 2 3 4 5 6 7 8 9 10 11 12.
మూసుకొని అక్కడ జస్ట్ చూడు.
గైస్ నవ్వుతున్నాడు. 13 14 14 14 14 15.
చెప్పురా 15
కానీ స్ట్రైట్ ఉండాలి. 1 2 2 3 3 3 4 5 స్ట్రైట్ 6 7 8 9 10 10 ఆపేశాడు.
బయట పడేస్తా. నేను చేయలేను ఇది, చేయలేను. అది సింగిల్ హ్యాండ్ తో అయితే ఈజీగా ఉంది గైస్.
పెద్ద చీటర్ అన్నమాట అబ్బాయి.
చీటరా?
ఈ అబ్బాయి చీటర్ అన్నమాట, సగంలోనే ఆపేశాడు చూడండి.
ఏం చీటర్ కాదు గైస్, దీంట్లో నేను బాగా చేశాను. సింగిల్ హ్యాండ్ తో నాకు ఈజీ, డబుల్ హ్యాండ్ తో నాకు చాలా కష్టం.
ఈ ఇయర్ లో ఇదే అన్నమాట మా చివరి వీడియో. సో గైస్ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఈ అబ్బాయి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్
చేయొద్దు, చేసుకోండి.
చేయండి.